ఏమైంది ఇంకా బస్తా కాలేదా?
ఏడైతున్నాయి బస్సు కాయలు.
కాయలు లేవు కానీ తెంపవా మరి?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఏం చేస్తున్నారు? ఇక మేమైతే నిమ్మకాయలు తెంపుతున్నాం అనమాట. కొంచెం తక్కువ బస్తా అయితే అయ్యింది.
బస్తా అయినట్టే ఇక.
ఏడా ఇంకా పడతాయి, ఇంకా యాభై పైన పడతాయి. మరి మీరందరూ అన్నం తిన్నారా? ఏం చేస్తున్నారు?
ఒక్కటేనా మరి ఇంతకి?
రెండు తెంపాలి, ఇంకోటి తెంపాలి. ఇంకా ఇంత అయింది, ఇంకా యాభై వంద దగ్గర పడతాయి. మరి మీరందరూ ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇగో బకెటు
కర్ర, చెట్టు, ఒక మనిషి.
కట్టే వీటితోటి వీటితో తెంపుతున్నాం అనమాట. ఓకేనా?
బాయ్ మరి. మీరందరూ ఏమేమి పనులు పోయిరో కామెంట్ చేయండి.
నేనైతే బుర్ర తింటున్నాను.
చిట్టియా? ఇది మస్తు టేస్ట్ ఉంటాయి. పిల్లలకైతే ఈ తెల్ల బుర్రలే పెట్టొచ్చు.